హలో ఎవరివన్, ఒక ఎన్టీ రామారావు గారు, ఒక చంద్రబాబు నాయుడు గారు, ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఒక కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఒక కేసీఆర్ గారు, వీళ్ళ ఐదుగురిని కలిపితే కొత్తగా తయారైన ప్రోడక్టే సీఎం రేవంత్ రెడ్డి గారు. నేను చాలామందికి ఎలక్షన్ టైంలో చాలామందికి నాకు ఎవరైతే తెలిసిన వాళ్ళు క్లోజ్ దగ్గర ఉన్నోళ్ళు ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడినా ఎనుమల రేవంత్ రెడ్డి అనే పేరు తెలంగాణ రాష్ట్రంలో చాలా ఏళ్ళు యాదుంటుందని చెప్పి నేను మాట్లాడినప్పుడు అది నాతో ఎవరైతే దగ్గర ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి గారి కోసం అంటే రేవంత్ రెడ్డి గారు ధైర్యం ధైర్యం గురించి నేను మాట్లాడినా, రేవంత్ రెడ్డి గారు దమ్ము కోసం మాట్లాడినా నేను. వేరే రేవంత్ రెడ్డి గారిని పొగడాలనో లేకపోతే ఏదో అది కాదు, రేవంత్ రెడ్డి గారి నైజం నచ్చి రేవంత్ రెడ్డి గారి దమ్ము నచ్చి ఆ మాట మాట్లాడాను నేను. ఆ దానికి తగ్గట్టే ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర గవర్నమెంట్కి చేస్తున్న ప్రోత్సాహం కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని చేస్తున్న తెలంగాణ రాష్ట్రానికి చేస్తున్న అభివృద్ధి కావచ్చు, ఏ విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు నీలెత్తి చూపే అవకాశం ఇప్పటివరకు రేవంత్ రెడ్డి గారు ఇవ్వలేరంటే అదే రేవంత్ రెడ్డి గారి దమ్ము. ఒక రాష్ట్రాన్ని ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్న రాష్ట్రాన్ని ఇంత సమర్థవంతంగా నడిపించడం అంటే అది అందరితో అయ్యే పని కాదు. రేవంత్ రెడ్డి గారు నిజంగా మీరు ఎమ్మెల్యే ఎంపీ ఉన్నప్పుడే మీ దమ్ము ఏందో చూసారు, ఇప్పుడు సీఎం ఉన్నప్పుడు డబల్ బలం అలా చూస్తారు మీ దమ్ము. ఇంకా మీ దమ్ము తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రాష్ట్రాలకి ఉపయోగపడాలి. తెలంగాణ ప్రజలు మీకు మద్దతు ఖచ్చితంగా మీకు ఉంటుందని చెప్పి అయితే నేను అనుకుంటున్నా. జై హింద్.